ఇక్కడ ఇలా చూస్తే మనకి గాలి అనేది తగులుతూ ఉంటుంది, స్పర్శ.
ఇప్పుడు ఈ ఆయుర్వేదంలో కూడా చక్కటి చికిత్స ఉందని చెప్తా ఉన్నారు.
ఆయుర్వేదంలో మనకు ప్రతి చోట ప్రతి ఊర్లోనూ మన ఇంటి దగ్గరే దొరికే మూలికలతోటి మనం ఈ కడుపుబ్బరానికి మనం వైద్యం చేసుకోవచ్చు. ఒక డాక్టర్ వచ్చి చూసేంత వరకు రైతు వేచి ఉండకుండా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ పెరట్లోనే దొరికే మూలికలతో సకాలంలో ఈ వైద్యము చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఈ బ్లోట్ సమస్య వెంటనే గమనించిన వెంటనే రైతు ఇమీడియట్గా ఏ విధంగా ముందడుగు వేయాలండి?
మొట్టమొదటి వాళ్ళు బ్లోట్ అనేది అంటే ఈ కడుపుబ్బరం అనేది ఎందుకు వచ్చిందని ఒక ఆలోచించాలి. అంటే మనం ఏం మేత, మనము మేత ఏదైనా మార్చినామా, లేకుంటే నిలువు నిలువ ఉంచిన ఆహారం ఏదైనా తినిపించినామా, ఇది ఫస్ట్ వాళ్ళు ఒకసారి ఆలోచించుకొని దానికి తగ్గట్టు మనకు ఆయుర్వేదంలో దొరికేదాన్ని వైద్యంగా చేసుకోవాలి మూలికలతోటి.
ఏ విధమైన కడుపు ఉబ్బరానైనా ఈ ఆయుర్వేద చికిత్స నివారిస్తుంది.
నివారిస్తుంది.
ఈ ఆయుర్వేద వైద్యంలో ఎటువంటి ముడి పదార్థాలు?